సంక్రాంతికి వస్తున్నాం. Game changer and Daaku Maharaj.
ఈ సంక్రాంతి సీజన్కి సందడి చేయబోతున్న సినిమాల్లో బాలకృష్ణ సినిమా డాకు మహారాజ్, ram charan గేమ్ ఛేంజర్ పోటీ పడబోతున్నాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అయితే ఇలాంటి సందర్భంగా మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ ఇద్దరు హీరోలు ఒకే వేదికపై మెరవబోతున్నారు. అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ షోకి mega power star Ram Charan వచ్చారు. రామ్ చరణ్తో పాటు ప్రొడ్యూసర్ దిల్ రాజు కూడా ఈ షోలో పాల్గొనబోతున్నారు. దీంతో బోలెడు ఆసక్తికరమైన ముచ్చట్లు ఇందులో ఉంటాయని అంచనాలున్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు మీదెంతో క్యూట్ ఫ్యామిలీ అని బాలకృష్ణ అనడం లాంటివి కూడా ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద తమ సినిమాలతో పరస్పరం తలపడుతున్న వేళ ఈ కాంబో మరింత స్పెషల్గా మారింది. పైగా ఈ అన్స్టాపబుల్ షోలో ఎన్టీఆర్ ప్రస్తావన ఏమైనా వస్తుందా అని కూడా భావిస్తున్నారు. అయితే జనవరి పదిన గేమ్ ఛేంజర్ విడుదల కాబోతుండగా, జనవరి పన్నెండున డాకు మహారాజ్ మూవీ రిలీజ్ కాబోతుంది. వీటితో పాటు పద్నాలుగో తారీఖున విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ కాబోతుంది.
Ready sir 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 ఏ ఆగండి ఆగండి ఆగండి.
సార్ ఇక్కడ తీసుకుందాం సార్. తేజ్ గారు మెల్లిగా కొంచెం క్లియర్ అండి, క్లియర్ కొంచెం అండి, కొంచెం ఫాస్ట్, కొంచెం క్లియర్ చేయండి.
Clear clear.
కొంచెం కొంచెం క్లియర్ చేయండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి,
Honour to have you. Ravi గారు ఉన్నారు, ఈఓ గారు, అశ్మి గారు పరిచయం, డైరెక్టర్
కొంచెం గ్యాప్ అన్న.
ఆల్రెడీ ప్రొడ్యూసర్, సెకండ్ ప్రొడ్యూసర్. ఏ సంక్రాంతికి వస్తున్నాం. Game changer and Daaku Maharaj both should be grand success. ఇండస్ట్రీకి సక్సెస్ ఇవ్వాలి మనం. ఇండస్ట్రీ should flourish. మూడు పువ్వులు ఆరు కాయలు వర్ధిల్లాలి సినిమా ఇండస్ట్రీ, అదే మా ఆశయం.
Okay sir, thank you sir, thank you sir.